ఇక ఏపీలో పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలకు శుభవార్త. ఇక వారి ఖాతాల్లో పద్దెనిమిది వేలు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య వయసున్న మహిళలకు నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అందించనుంది. ఇక త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనున్నారు. ఇక దీని కింద అర్హులైన మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ఈ పథకం కోసం ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్లు కేటాయించింది. అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు ఈ పథకానికి. ఇక ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుంది. ఇక దీనిలో భాగంగా రాష్ట్రంలోనే మహిళలకు శుభవార్త చెప్పింది. పద్దెనిమిదేళ్లు నిండిన మహిళల ఖాతాల్లో పద్దెనిమిది వేలు జమ చేసేందుకు సిద్ధమవుతోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిదేళ్లు నిండిన అర్హులైన ప్రతి బిడ్డకు నెలకు పదిహేను వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఆర్థిక సహాయం అందించేందుకు రెడీ అయ్యింది. అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య వయసున్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున నేరుగా వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇక త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక మహిళలకు ఆర్థిక మద్దతు ఇవ్వటమే కాక వారి కుటుంబ ఆదాయాలను పెంచటమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకువచ్చిన కూటమి ప్రభుత్వం త్వరలోనే దాని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. పద్దెనిమిదేళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల ఆర్థిక సాయం అందనుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులు ఆన్లైను లేదా మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, వయసు ధృవీకరణ కోసం డాక్యుమెంట్లు, బ్యాంకు పాస్బుక్ అవసరం. ఇక కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్లు నిధులు కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ మొత్తంలో బీసీ మహిళలకు ఒక వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు కేటాయించగా, మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు కోట్లు, అలానే మైనారిటీ ఆడబిడ్డలకు ఎనభై మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు, మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అర్హులైన వారు అధికారిక website A P dot government dot in ఆడబిడ్డ నిధిను సందర్శించి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అధికారిక వెబ్సైటు ఇంకా అందుబాటులోకి అయితే రాలేదు.